నమస్కారం, నా పేరు శాంతి, హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నా. ఇప్పుడు మనకి కొత్తగా అగ్రి గ్రో వెల్ అనే ప్రోడక్ట్ వచ్చిందండి. ఇది మనకి పూత, కాత, ఇగురు, సైడ్ బ్రాంచెస్ మంచిగా పెరుగుదల, కాయ సైజ్ అనేది పెరుగుతుంది అండ్ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇంకా ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉంటుంది. ఇందులో పోషకాలు హ్యూమిక్, ఫల్విక్, అమినో సీవిడ్ కలిసి ఉంటాయి. ఇది మనకి ఒక లీటర్ టూ ఎకర్స్కి వాడుకోవాలి. ఒక ఒక లీటరు మనకి టూ ఎకర్స్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా మనకి ఒక ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వస్తుంది. మీరు ఇంకా మీరు ఏమైనా స్ప్రే చేసుకుంటా అనుకుంటే ఇరవై ఐదు రోజుల మొక్క నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. మిర్చి, పత్తి, వరి, మినుము, కూరగాయలకి, నిమ్మ తోటలకి, మామిడి తోటలకి, బత్తాయి తోటలకి, అన్ని రకాల పంటలకి వాడుకోవచ్చు. ఇది మనకి ఒక లీటర్ వాటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకొని మనకి ఏడెనిమిది పంపుల వరకు చేసుకొని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనకి టూ ఎకర్స్కి లభిస్తుంది. ఓన్లీ రెండు వందల రూపాయలకే మీకు లభిస్తుంది ఇది అగ్రి గ్రో వెల్ అనే ప్రోడక్ట్ అనేది. ఇంకా మీరు డ్రిప్కి వేసుకోవచ్చు అనుకుంటే టూ లీటర్స్ డ్రిప్కి వేసుకోవాలి. ఎందుకంటే కిందకి భూమిలో తీసుకుంటుంది, ఎక్కువ తీసుకుంటుంది, వేరు వ్యవస్థ అనేది బలంగా ఉంటుంది, భూమిలో ఉన్న శిలీంధ్రాలు అనేది పెరుగుతాయి, ఇంకా భూమి సారవంతం అవుతుంది, గుల్ల చేసి మంచి పెరుగుదల అనేది పెరుగుతుంది. ఒకవేళ మీరు డ్రిప్ వేసుకుంటా అనుకుంటే టూ లీటర్స్ బాటిల్స్ తీసుకొని ఒక ఎకరానికి డ్రిప్కి ఇచ్చుకోవచ్చు. లేదు మీరు స్ప్రే చేసుకుంటా అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కే మీకు సరిపోతుంది. ఒక లీటర్ ఒక లీటర్ అనేది టూ ఎకర్స్కి వస్తుంది. హాఫ్ లీటర్ అనేది ఒక ఎకరానికి లభిస్తుంది. ఈ గ్రోత్ ప్రమోటర్ అనేది మీరు పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవచ్చు. మీకు ఈ స్ప్రే చేసినాక ఇరవై రోజుల దాకా మీకు మొక్క మీద అనేది నిలుస్తుంది. మీరు ఇంకా గ్రోత్ ప్రమోటరే కాకుండా ఇంకా గ్రోతింగ్ నల్లి మందులు, ఇంకా తెగుళ్ళ మందులు, ఇంకా ఆయిల్స్, ఇంకా మనకి ఏమంటారు ఫటేరా, ఇలాంటివన్నీ రకాల పంటలకి ఉంటాయి. మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు మీరు ఒకవేళ వస్తా అనుకుంటే ఆఫీస్కి, మీరు ఇక్కడ హైదరాబాద్, కూకట్పల్లి, బాలనగర్, ప్రశాంతి నగర్ ఏరియా మన ఆఫీస్ ఉంది, మీరు విజిట్ చేయొచ్చు. లేదు మీరు ఇక్కడికి రాలేకపోతే మనము ఇక్కడ నుంచి కార్గో సర్వీస్ ద్వారా మనము సప్లై చేస్తూ ఉంటాము. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా మనము సప్లై చేస్తూ ఉంటాము. మీరు ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మన దగ్గర అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. తక్కువ ధరలోనే ఎక్కువ దిగుబడి మీకు లభిస్తుంది. మీకు ఏమైనా ఆర్డర్ కావాలనుకుంటే ఈ నెంబర్కి సంప్రదించండి.